ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. Aromatherapy గురించి ఈరోజు ప్రత్యేకంగా మనం తెలుసుకోబోతున్నాం. ప్లాంట్స్ యొక్క కొన్ని ఎక్స్ట్రాక్ట్స్ని తీసి సువాసన భరితమైన దాన్ని మనకి శరీరంలో కొన్ని రకాల సమస్యలు తగ్గించుకోవడానికి ఉపయోగిస్తే దాన్ని Aromatherapy అంటారు. మామూలుగా ఈ Aromatherapy అనేది మన దేశంలో కొన్ని వేల సంవత్సరాల నుంచి ఉంది. ఇతర దేశాల్లో ఒక 2-3 దేశాల్లో తర్వాత వచ్చింది. కానీ Aromatherapy అంటే కొన్ని పువ్వుల నుంచి ఆ సువాసన భరితమైన ఎక్స్ట్రాక్ట్ని వేరు చేయటం, అట్లాగే కొన్ని కాయల నుంచి కొన్ని ఆకుల నుంచి తీసే ఎక్స్ట్రాక్ట్ని మంచి సువాసన వెదజల్లే ఉంటాయి కదా, దాన్ని కొన్ని రకాల థెరపీస్గా మనం ఉపయోగించుకుంటే లాభాలు చాలా ఉంటాయి. ముఖ్యంగా వీటిని ఆయిల్ డిఫ్యూజర్స్ ఉంటాయి, అందులో పోసి కరెంటు గుచ్చితే చక్కగా ఆవిరై సువాసన వెదజల్లుతుంది. అలాగే కొన్ని స్ప్రేస్ బాడీ మీద కొడతారు, చక్కటి సువాసన వచ్చేసరికి మనసుకు ఆహ్లాదం అనిపిస్తుంది. అలాగే కొన్ని నీళ్ళల్లో కలిపి స్నానానికి ఉపయోగిస్తుంటారు, కొన్ని ఆయిల్స్ని మసాజ్కు ఉపయోగిస్తుంటారు, కొన్ని ఆయిల్స్ని ఏదైనా జేబు గుడ్డకు కానీ అట్లా రాసి అట్లా వాసన పీలుస్తూ కొన్ని ఒక ఆహ్లాదాన్ని పొందుతూ కొన్ని రకాల సమస్యల్ని తగ్గించుకోవడానికి అట్లా ఉపయోగిస్తుంటారు. కొన్ని రకాలుగా హాట్ అండ్ కోల్డ్ ట్రీట్మెంట్స్లోనూ ఉపయోగిస్తుంటారు. కొన్ని రూమ్ స్ప్రేస్లాగా ఇట్లాంటి వాటిని కొట్టి కూడా అక్కడ ఉండే వాళ్ళందరికీ ఆ ఫీలింగ్ వచ్చేటట్టు చేసే థెరపీ Aromatherapy. ఏ ఆయిల్స్ వాడతారు ఇట్లాంటి వాటిలో? 14 రకాల ఆయిల్స్ మార్కెట్లో అందుబాటులోనే మనందరికీ దొరుకుతుంటాయి. చాలా మెడిసినల్ ప్రాపర్టీస్ ఉండి చాలా రకాల ఫలితాన్ని ఇవ్వటానికి ఉపయోగపడేవి. అందులో ఒక్కొక్కటి నేను చెప్తాను. ఒకటి యూకలిప్టస్ ఆయిల్, యూకలిప్టస్ ఆకుల నుంచి తీసే ఆయిల్ అనమాట ఇది. 2 జింజర్ ఆయిల్, అల్లం నుంచి సెపరేట్ చేసిన ఎక్స్ట్రాక్ట్ అనమాట ఇది. 3 lavender oil, 4 lemon grass oil, 5 lemon oil, 6 peppermint oil, పుదీనాన్ని తీసిన ఆయిల్ అనమాట. 7 rose oil, 8 tea tree oil, 9 చిట్టి చామంతి పువ్వుల నుంచి తీసిన చమమిలి ఆయిల్, 10 లవంగ నూనె క్లవ్ ఆయిల్, 11 థైమ్ ఆయిల్, 12 తులసి ఆయిల్, తులసి ఎక్స్ట్రాక్ట్ అనమాట, తులసి ఆకుల నుంచి తీసి. 13 జాస్మిన్ ఆయిల్, మల్లెపూల నుంచి తీసిన ఆయిల్, 14 శాండిల్వుడ్ ఆయిల్, గంధపు చెక్కల నుంచి తీసిన ఆయిల్ అనమాట. ఇలాంటి ఆయిల్స్ అన్నీ ప్రకృతి ప్రసాదించిన ప్లాంట్స్ నుంచి, పూల నుంచి, ఆకుల నుంచి వేరు చేసి తీసిన కాన్సన్ట్రేటెడ్ ఆయిల్స్. చాలా కొద్ది 1-2 డ్రాప్స్ వాడితేనే చాలా సుగంధాన్ని, ఘాటుని ఇస్తుంటాయి, మంచి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంటాయి. కాస్ట్లీ ఆయిల్స్ ఇవి, ఎందుకంటే ఎన్నో కేజీలు కేజీలు ఆకుల నుంచి కానీ పూల నుంచి కానీ ఎక్స్ట్రాక్ట్ చేస్తే కానీ కొద్ది ఆయిల్ రాదు.
కాబట్టి కాస్ట్లీ ఉంటాయి, కొద్ది మోతాదు వాడుకుంటే చక్కటి ఫలితం వస్తుంది. మరి ఈ రకమైన 14 రకాల ఆయిల్స్లో ఏవేవి ఎలాంటి ప్రాపర్టీస్ కలిగి ఉంటాయి, మనకి ఏ ఏ సమస్యలకి ఏ ఆయిల్స్ బాగా ఉపయోగపడతాయి అనే విషయానికి వస్తే, ముఖ్యంగా లెమన్ గ్రాస్ ఆయిల్ ఉంది. ఇది లెమన్ గ్రాస్ ఆయిల్ మంచి సువాసన. మరి ఎక్కడన్నా హాల్స్లో కానీ రూమ్స్లో కానీ ఎప్పుడన్నా మీటింగ్స్ దగ్గర కానీ అది కనుక వెలిగించామనుకోండి, చక్కటి సువాసన వస్తుంది, చాలా చాలా బాగుంటుంది. దోమలు దూరం అవుతాయి ఈ లెమన్ గ్రాస్ ఆయిల్ వెలిగిస్తే. లెమన్ గ్రాస్ ఆయిల్ని చేతికి రాసుకున్నా మనకి దోమలు కుట్టకుండా గంట 2 గంటల సేపు ఆగిపోతుంది అనమాట. అంటే ఆయిల్ యొక్క వాసన దోమకి ఇరిటేషన్ కలిగిస్తుంది, దరిదాపులకి రాకుండా దోమలు వెళ్ళిపోతాయి. అలా చేతికి అది అప్లై చేసుకోవచ్చు, అలాగా వాడుకోవచ్చు అనమాట. అలాగే పిప్పర్మెంట్ ఆయిల్ దురదలు తగ్గించుకోవటానికి చాలా బాగా పనికొస్తుంది. ఎక్కడన్నా బాడీ మీద ఇచ్చింగ్ కానీ గజ్జల్లో, చంకల్లో, పెరుదల భాగంలో మధ్యలో అట్లాంటి దురదలు ఉన్నాయనుకోండి, కొంచెం 1-2 డ్రాప్స్ తీసుకుని అలానే ఆ భాగాల్లో రాయండి, లేకపోతే కొబ్బరి నూనె కలిపి ఆ భాగాల్లో రాసుకోండి. కాస్త ఇబ్బంది లేకపోతే డైరెక్ట్గా అప్లై చేసుకుని 1-2 చుక్కలు ఆ భాగాల్లో దురదలు బాగా తగ్గుతాయి. ఇచ్చింగ్కి అంత మంచిదన్నమాట పెప్పర్మెంట్ ఆయిల్. అట్లాగే యూకలిప్టస్ ఆయిల్ అందరికీ తెలుసు. ఇది మామూలుగా మనకి ఊపిరితిత్తుల సంబంధమైన సమస్యలున్న, శ్లేష్మాలున్న, వైరస్ బ్యాక్టీరియాలు ఇట్లా లోపలికి వెళ్ళిన ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు వాటిని చంపటానికి యాంటీబ్యాక్టీరియల్గా యాంటీవైరల్ ప్రాపర్టీస్ కలిగింది యూకలిప్టస్ ఆయిల్. అందుకని యూకలిప్టస్ ఆయిల్ ఆవిరిలో మనం పట్టుకుంటాం కదా, అలా వేసి ఆవిరి పట్టుకుని పీల్చడం ద్వారా చాలా చాలా మంచిది శ్వాస సంబంధమైన సమస్యలకి, అలాంటి క్రిములు చంపటానికి. ఇక జింజర్ ఆయిల్ తీసుకుంటే డైజెస్టివ్ సంబంధమైన సమస్యలను తగ్గించడానికి చాలా బాగా పనికొస్తుంది అనమాట. అందుకని 1-2 డ్రాప్స్ అట్లా కనుక ఏదైనా ఇట్లా కలిపి తీసుకుంటే ఆ జింజర్ ఆయిల్ ప్రేగుల్లో ఇన్ఫ్లమేషన్ బాగా తగ్గించడానికి, డైజెషన్ సంబంధమైన సమస్యలను తగ్గించడానికి, డైజెస్టివ్ జ్యూసెస్ని ఎంజైమ్స్ని యాక్టివేట్ చేసి బాగా ఉత్పత్తి పెంచడానికి ఇది బాగా పనికొస్తుంది అనమాట. లెమన్ ఆయిల్ ఉంటుంది స్పెషల్గా, నిమ్మకాయల నుంచి తీసే ఆయిల్. ఈ లెమన్ ఆయిల్ ఏంటంటే ఎప్పుడైనా వికారాలు వాంతులు ఉన్నప్పుడు దాన్ని కనుక వాసన చూస్తే చాలు, వికారం వాంతులు తగ్గిపోతాయి. చాలా బాగా ఈ బెనిఫిట్ని ఇవ్వడానికి ఇది అద్భుతం అని చెప్పొచ్చు. ఇక లావెండర్ ఆయిల్ తీసుకుంటే జుట్టు కొంచెం ఒత్తుగా రావటానికి, అలాగే స్ట్రెస్ డిప్రెషన్ లాంటివి తగ్గటానికి, నిద్ర బాగా రావటానికి నెత్తికి రాసుకున్నప్పుడు చాలా బాగా హెడేక్స్ కూడా బాగా తగ్గుతాయి లావెండర్ ఆయిల్కి. ఈ బెనిఫిట్స్ ఈ ఆయిల్ వల్ల వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక టీ ట్రీ ఆయిల్ తీసుకుంటే నోటి దుర్గంధం పోగొట్టుకోవడానికి, నోట్లో ఇన్ఫ్లమేషన్ బ్యాడ్ బ్యాక్టీరియాలను చంపటానికి మౌత్ వాష్ లాగా, మౌత్ ఫ్రెషనర్ లాగా ఇది బాగా పనికొస్తుంది అనమాట. నీళ్ళల్లో ఈ టీ ట్రీ ఆయిల్ వేసుకుని పుక్కిలిని చూసేస్తే నోరు యాంటీ ఇన్ఫ్లమేటరీగా బాగా పనికొస్తుంది, మౌత్ ఫ్రెషనర్ లాగా అద్భుతంగా అది ఉపయోగపడుతుంది అనమాట.
చామములి ఆయిల్, చిట్టు చామంతుల నుంచి తీసిన ఆయిల్ అనమాట. ఇది బ్రెయిన్ని కామింగ్ ఎఫెక్ట్ కలిగిస్తుంది. అలజడిగా కాస్త గజిబిజిగా ఉండి కాస్త ఓవర్గా బ్రెయిన్ ఆలోచనలతో ఉన్నప్పుడు అట్లాంటి దాన్ని బ్రెయిన్ కామ్ చేసి కొంచెం ఆలోచనలు తగ్గించి కూల్గా మిమ్మల్ని చేయటానికి చిట్టి చామంతి ఆయిల్ వాసన పీల్చటం కానీ దాన్ని అట్లాంటిది చేయగలిగితే చాలా మంచిదన్నమాట. ఇక గంధం నుంచి తీసిన శాండిల్వుడ్ ఆయిల్ అయితే యాంగ్జైటీని తగ్గించడానికి, స్లీప్ క్వాలిటీని పెంచడానికి దీని వాసన చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇక జాస్మిన్ ఆయిల్, మల్లెపూల నుంచి తీసిన ఆయిల్ అయితే స్కిన్ డ్రైనెస్ తగ్గించడానికి, స్కిన్ టోన్ పెంచడానికి బాగా స్కిన్కి బాగా ఉపయోగం అన్నమాట ఇది. ఇక రోజ్ ఆయిల్, గులాబీ రేకుల్ని తీసిన ఆయిల్, ఇది పింపుల్స్కి చాలా మంచిదన్నమాట యూత్కి. దాన్ని అప్లై చేస్తే మచ్చలు తగ్గటానికి కానీ, పింపుల్స్ రాకుండా అరికట్టడానికి, ఇన్ఫ్లమేషన్ తగ్గించడానికి అలా ఉపయోగపడుతుంది అనమాట. ఇక చివరిగా తులసి ఆయిల్ తీసుకుంటే సైనసైటిస్ ఇన్ఫెక్షన్తో బాధపడే వారికి బాగా వైరస్ బ్యాక్టీరియాలని, ఆ ఇన్ఫెక్షన్కి సంబంధించిన ఇన్ఫ్లమేషన్ తగ్గించడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది తులసి ఆయిల్. ఇప్పుడు చూడండి, రకరకాలుగా ప్రకృతి ప్రసాదించి దాంట్లో ఉండే ఎక్స్ట్రాక్ట్ని తీసి దాని అరోమా, మంచి సువాసన కలిగే ఇలాంటి ఆయిల్స్ని థెరపీలాగా ఉపయోగించుకుంటే కూడా కొన్ని రకాల ఆయిల్స్ మనం అప్లై చేసినప్పుడు మజిల్ రిలాక్సేషన్కి, అందుకని మసాజులు చేసేటప్పుడు ఇలాంటి ఆయిల్స్ కలిపి మసాజ్ చేస్తారనమాట. దాంతో కండరాలు బాగా రిలాక్స్ అవటానికి, మజిల్ టోన్ పెరగటానికి, అట్లాగే మనకి బాడీ అంతట్లో బాగా ఇన్ఫ్లమేషన్ తగ్గటానికి కూడా ఈ ఆయిల్స్ బాగా ఉపయోగపడతాయి. సైంటిఫిక్గా కూడా తీసుకుంటే ఇలాంటి ఆయిల్స్ని వాసన పీల్చినప్పుడు చాలా మానసికంగా ఒత్తిడి, స్ట్రెస్, యాంగ్జైటీలు బాగా తగ్గుతున్నాయి. మంచి రిలాక్సేషన్లో వచ్చి స్లీప్ క్వాలిటీ పెరుగుతున్నది. తొందరగా నిద్రలోకి జారుకోవటానికి, మంచి ఫ్రెష్ ఫీలింగ్ అనిపించటానికి, ఆహ్లాదకరమైన స్థితి మనకు కలగటానికి ఈ ఆయిల్స్ అరోమాథెరపీ లాగా వాడుకున్నప్పుడు ఉపయోగపడుతున్నాయని తెలియజేస్తున్నారు. అవకాశం ఉన్న వారు వీటిని ఇట్లా ఉపయోగించుకుంటే మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.